పోలీసు శాఖకు పోలీసు శాఖకు కళంకం తెచ్చిన సీఐ శంకరయ్య తొలగింపు. సో వివరాలకు వెళ్తే, మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసు విషయంలో పోలీసు శాఖకు కలకలం కలంకలం తెచ్చిన వ్యవహరించిన పులివెందుల పూర్వ సీఐ శంకరయ్యను నిధుల నుంచి తొలగిస్తూ విధుల నుంచి తొలగిస్తూ కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ నిర్ణయం తీసుకున్నారు. వివేకానందరెడ్డి హత్య జరిగిన విషయం తెలుసుకుని ఘటనా స్థలానికి వెళ్లిన శంకరయ్య పోలీసు అధికారిగా చట్టపరంగా తన బాధ్యతలు నిర్వర్తించడంలో ఘోరంగా విఫలమయ్యారు. మృతదేహం పడి ఉన్న తీరును బట్టి అది హత్య అని స్పష్టంగా తెలిసినప్పటికీ ఆ విషయాన్ని బయటపెట్టలేదు. నాటి పోలీసు ఉన్నతాధికారులు కూడా సరైన సమాచారం ఇవ్వకుండా తాత్సారం చేశారు. నిందితులు హత్య చేసిన విషయాన్ని కప్పిపుచ్చి దాన్ని గుండెపోటుగా చిత్రీకరించి ప్రయత్నిస్తున్నా వాటిని ఆయన ఖండించలేదు. తన కళ్ళెదురుగానే ఘటనా స్థలంలో సాక్ష్యాలను ధ్వంసం చేయడానికి కొందరు ప్రయత్నిస్తున్నప్పటికీ వారిని శంకరయ్య నిలువరించలేదని ఉన్నతాధికారులు గుర్తించారు. హత్య జరిగినట్లు తెలిసినా సుమారు ఏడున్నర గంటల పాటు ఆయన మౌనం వహించినట్లు ఉన్నతాధికారుల విచారణలో తేలింది. దీంతో నాటి తెదేపా ప్రభుత్వం ఆయన్ను సస్పెండ్ చేసింది. ఆ తర్వాత జరిగిన విచారణలో సిబిఐకి ఆయన రెండుసార్లు తన స్టేట్మెంట్లు అయితే ఇచ్చారు. హత్య జరిగిందని చెబితే రాష్ట్రంలో అల్లర్లు జరిగే అవకాశం ఉందన్న ఉద్దేశంతో అప్పట్లో తాను వాస్తవాలు చెప్పలేదని మొదటిసారి చెప్పిన స్టేట్మెంట్ వివరించారు. హత్యోదయానికి కనుక హత్యోద ఉదంతానికి సంబంధించిన సమగ్ర సమాచారం దేవినేని శంకర్రెడ్డి, పి పరమేశ్వరరెడ్డి, ఎర్ర గంగిరెడ్డి తదితరులు ఖచ్చితంగా తెలిసిన తెలుసని రెండో స్టేట్మెంట్లో పేర్కొన్నారు. అవే వివేకను తాను అంటే అవే వివరాలను తాను సిబిఐ న్యాయమూర్తి ముందు కూడా చెబుతానంటూ శంకరయ్య సి సిబిఐ అధికారులకైతే అండర్టేకింగ్ కూడా ఇచ్చారు. అనంతరం జరిగిన విచారణలో ఆయన అడ్డం తిరిగారు. మృతికి దారితీసిన కారణాన్ని వైద్యులు నిర్ధారించకుండా ఆయన వెళ్ళిపోయినట్లు ఏ విధంగా చెప్పగలనంటూ పోలీసులు ఉన్నతాధికారులతో వాదించినట్లు సమాచారం. హత్య జరిగిన చేసిన తెలిసిన అల్లర్లు జరుగుతానేమో భయపడ్డానని చెప్పి మొత్తం పోలీస్ శాఖకే సీఐ శంకరయ్య కళంకం తెచ్చేలా మాట్లాడారని పోలీసు ఉన్నతాధికారులు తేల్చారు. అన్నింటికీ మించి సిబిఐకి రెండుసార్లు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కాలంలో కాలంలో ఆయన కొన్ని అదృశ్య శక్తుల సహకారంతో తనపై ఉన్న సస్పెన్షన్ రద్దు చేసుకున్నట్లు కూడా తేల్చారు. సిబిఐ న్యాయస్థానానికి రావాల్సిన ఆయన ఆ రోజు న్యాయస్థానానికి రాకుండా డీజీపీ కార్యాలయానికి వెళ్ళినట్లు పోలీసుల విచారణ తేలింది. దీంతో ఆయన స్వలాభం కోసం వాస్తవాలు చెప్పకుండా నిందితులతో కుమ్మక్కయ్యారని స్పష్టంగా అర్థమవుతుందని పోలీసులు అధికారులు అయితే నిర్ధారణకు వచ్చారు. అందువల్ల తీశారు. నాలుగున్నర ఏళ్లుగా విచారణకు సహకరించిన వైనం అనమాట. సో మొత్తం మీద ఏదైనా ఇప్పుడు ఈయన అయితే విధుల నుంచి అయితే తొలగించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.